కామ్రేడ్ భూపాల్ గారు సిఐటియు రాష్ట్ర కార్యదర్శి జరిగే దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని సిఐటియు రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ భూపాల్ కార్మికులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కార్యదర్శి కల్లూరి మల్లేశం, జిల్లా ఉపాధ్యక్షులు ఎండి పాషా, గొరిగె సోములు, జిల్లా సహాయక కార్యదర్శులు మాయాకృష్ణ, తుర్కపల్లి సురేందర్, జిల్లా కమిటీ సభ్యులు ఆదిమూలం నందీశ్వర్, బత్తుల దాసు, పోతరాజు జహంగీర్, మురికాడి రమేష్, దేవేందర్ రెడ్డి, రాధారపు మల్లేష్, నాయకులు తోటి వెంకటేష్, వడ్డేపల్లి యాదగిరి, మునీశ్వర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సిఐటియు భువనగిరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో సమావేశం సమ్మె కోసం జరిగింది. సెప్టెంబర్ ఇరవై తేదీన ఉన్నటువంటి సమ్మె జూలై తొమ్మిదికి వాయిదా పడిన విషయం మీ అందరికీ తెలిసిందే. అందుకే జూలై తొమ్మిదవ తేదీ నాడు మళ్ళీ జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రంగాల కార్మికులు మొత్తం అన్ని కార్మిక సంఘాలు కలిసి పెద్ద ఎత్తున సార్వత్రిక దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకంటే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను తీసుకొని వచ్చి పార్లమెంట్లో ఆమోదింపజేసుకున్నది. ఆ కార్మిక చట్టాలు అమల్లోకి వస్తే మాత్రం రాబోయే కాలంలో కార్మిక వర్గం అనేటువంటిది పెద్ద ఎత్తున నష్టపోయేటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఎనిమిది గంటల పనిదినం అనేటువంటిది అది రద్దయిపోయి పన్నెండు గంటలు చేయాలని చెప్పేసి కొత్తగా చట్టం తీసుకొని వచ్చారు. అలాగే కనీస వేతనం ప్రభుత్వాల యొక్క దయాదాక్షిణ్యం మీద ఆధారపడి ఉంటుంది. ఈ రెండే కాదు, పీఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ, బోనస్ కానీ, గ్రాట్యుటీ కానీ, ఇతరత్ర అనేక రకాల కార్మిక చట్టాలన్నీ కలిపేసి కొన్ని కోడ్లు చేసి వాటి యజమానికి అనుకూలంగా మార్చినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి సంఘం పెట్టుకునే హక్కు కానీ, సమ్మె చేసుకునే హక్కు కానీ కూడా పూర్తిగా రద్దయిపోయేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. అలాగే మూడు వందల లోపు కార్మికులు పనిచేసేటువంటి కంపెనీలన్నింటినీ కూడా వాళ్ళు మూసేసుకోవడానికి యజమానులకే ఈరోజు గవర్నమెంట్ పూర్తిగా స్వేచ్ఛ ఇచ్చిన పరిస్థితి చట్టంలో ఉంది. అందుకే రాబోయే కాలంలో కార్మిక యొక్క హక్కులన్నీ కూడా హరించబడేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఇప్పటికే అనేక రాష్ట్రాల్లో అనేక రాష్ట్రాల్లో ఎనిమిది గంటలని పన్నెండు గంటలు చేయాలి, పద్నాలుగు గంటలు చేయాలని చెప్పేసి అసెంబ్లీలో కానీ అలాగే మంత్రివర్గ సమావేశాల్లో తీర్మానాలు చేస్తున్న పరిస్థితి మనకు కనపడతా ఉంది. పక్కన కర్ణాటక కానీ, ఏపీ కానీ, తమిళనాడు కానీ, ఇతరత్ర బీజేపీ పాలిత రాష్ట్రాలు యూపీ, మధ్యప్రదేశ్, గుజరాత్ అనేక రాష్ట్రాల్లో అనేక ప్రయత్నాలు గతంలో ఇప్పుడు చేస్తూనే ఉన్నారు. అందుకే రాబోయే కాలంలో ఈ లేబర్ కోడ్లు అమల్లోకి వస్తే మాత్రం చాలా తీవ్ర నష్టం జరుగుతూ ఉంది. వీటితో పాటు ప్రభుత్వ రంగ పరిశ్రమలు, సంస్థల్ని పూర్తిగా ప్రైవేటీకరించడానికి మోడీ సర్కార్ ప్రయత్నం చేస్తూ ఉంది. అదే అదే రూపంలో ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉన్నటువంటి బ్యాంకులు కావచ్చు, ఎల్ఐసి కావచ్చు, ఇతరత్ర అనేక కంపెనీలు ఇప్పటికే ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్రైవేట్ వాళ్లకు అనుకూలంగా ఇచ్చిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అందుకే ప్రభుత్వ రంగ సంస్థలు కాపాడుకోవడం, కార్మిక చట్టాలను రక్షించుకోవడం అటువంటిది భారత కార్మిక వర్గం ముందు ఉన్నటువంటి కర్తవ్యంగా భావించి అన్ని కేంద్ర కార్మిక సంఘాలు ఈరోజు సిఐటితో పాటు ఏఐటీసీ, ఐఎన్టీయూసీ, హెచ్ఎంఎస్, ఇవి కాకుండా రాష్ట్రంలోని బీఆర్టీయూ, టీయూసీ లాంటివి అనేక ఐఎఫ్టీయూ లాంటి అనేక సంఘాలు కలిసి జూలై తొమ్మిదవ తేదీన పెద్ద ఎత్తున ఈ సమ్మెను చేయబోతా ఉన్నారు. ఈ సమ్మెలో అందరూ కూడా కార్మికులు పాల్గొని మన యొక్క కార్మిక చట్టాన్ని రక్షించుకోవాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాం.
జయప్రదం చేయండి. జూలై తొమ్మిదిన జరిగే దేశవ్యాప్త సమ్మెని జయప్రదం చేయండి. నరేంద్ర మోడీ లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా జరిగే సమ్మెని.